సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని సాంస్కృతి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ విద్యార్థి ప్రేమ్ సాయి మృతి ప- ఘటనకు సంబంధించి అనేక అనుమానాలు ఉన్నాయి అని పోలీసులు కేసు నమోదు చేసి నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలి అని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. పుట్టపర్తిలో సాంస్కృతిక ఇంజనీరింగ్ కళాశాలను సిపిఎం జిల్లా కార్యదర్శి ఇంతియాజ్ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి ప్రేమ్ సాయిపై ర్యాగింగ్కి పాల్పడడం, భౌతిక దాడి చేయడం వల్లనే మృతి చెందినట్లు తెలుస్తోందన్నారు. ఈ ఘటనపై ఇంతవరకు పోలీసులు కేసు నమోదు చేయకపోవడం బాధాకరమన్నారు. విద్యార్థి మృతికి కళాశాల యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించాలన్నారు. తక్షణమే పోలీసులు కేసు నమోదు చేసి నిష్పక్షపాతంగా విచారణ జరిపించి లేని పక్షంలో విద్యార్థి సంఘాలను కలుపుకుని ఆందోళన చేస్తామని హెచ్చరించారు. కళాశాలలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు అవకాశం లేదని, సీసీ కెమెరాల పర్యవేక్షణలో నిఘా ఉంటుందన్నారు. కళాశాల ప్రాంగణంలో గానీ హాస్టల్లో గానీ విద్యార్థుల మధ్య ఎటువంటి గొడవ జరగలేదని, బయట చిన్నపాటి గొడవ జరిగినట్లయితే విద్యార్థులు అంగీకరించినట్లు చెప్పారు. మా కళాశాలలో ఎటువంటి గొడవలకు ఆస్కారమే లేదన్నారు.
యాజమాన్యం మసిబూసి మారేడుగా ఏమి జరగలే. ఇది గజం మిథ్య పలాయనం మిథ్య. ఒక ఆయన చెప్తారు శంకర శాస్త్రి ఆయన, ఏమయ్యా ఇట్లా చేసి జరిగిందంటే ఆ గజం ఏనుగు లేదు, నేను పరిగెత్తింది లేదు అని చెప్పేసి చెప్పే పద్ధతుల్లో జవాబు ఇస్తూ ఉంటే ఆ జవాబును మమ్మల్ని నమ్మండి అని చెప్తా ఉంటే మేమే చెవిలో పువ్వులు పెట్టుకోవాలా? అందుకని మేము ఆధారాలతో ప్రజల్లోకి పోతాం. దీన్ని దీని మీద యాక్షన్ సివియర్గా మేము రేపు సోమవారం నుంచి లేకపోతే సిబిఐ నుంచి దీన్ని దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తాం. సాంస్క్రిట్ కాలేజ్ పుట్టపర్తిలో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థి మీద ఒక ఆరు మంది కలిసి దాడి చేసినట్లు, ఆ దాడిలో ఆ అబ్బాయికి చెవుల్లో రక్తం కారి కారింది. దాన్ని కనీసం యాజమాన్యం మాకున్న అండర్స్టాండింగ్ మేరకు కనీసం యాజమాన్యం తర్వాత ఆ సిబ్బంది ఏమైంది అని విచారణ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేసింటే అతను బతికేవాడు. ఆ రకంగా వదిలేసిన తర్వాత రెండు రోజుల తర్వాత ఆ పిల్లోడు భయపడి ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంట్లో కూడా చెప్పలే. చెప్పకపోతే రాత్రిపూట రక్తం గారింది, హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు, అక్కడ చనిపోవడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత యాజమాన్య కాలేజ్ యాజమాన్యం వహించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. దాని తర్వాత పోలీసులు కూడా దీన్ని నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను శిక్షించాలి. ఇప్పుడు మేము వాళ్ళని పిలిపించి, పేరెంట్స్ను పిలిపించి పోలీసులకు పోండి ఆటికి పోండి అని చెప్పిన తర్వాత ఇప్పుడు చెప్పే వెర్షన్, పోలీసుల వెర్షన్ ఎట్లా ఉందంటే అది ఇంకా కంప్లైంట్ రాలే. ఎక్కడంటే హిందూపూర్లో ఫ్యాక్స్ పెడితే ఒక క్షణంలో వస్తుంది, క్షణంలో వచ్చే కాలం ఇప్పుడు.
ఇదే చంద్రబాబు నాయుడు చెప్పింది ఏమంటే ప్రపంచం కుగ్రామం అయిపోయింది అని చెప్పినాడు. కంప్యూటర్స్ వచ్చిన తర్వాత ప్రపంచం కుగ్రామం అయిపోయింది అని చెప్పినాడు. ఈ కుగ్రామంలో సమాచారం రాకపోవడం దీని మీద మాకు పలు అనుమానాలు ఉన్నాయి. అందుకని మేము <clears throat> ఇప్పటికీ యాజమాన్యం ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్, మంచి ఇన్స్టిట్యూషన్స్ భద్రతతో నడపాలనేది మేము చెప్తున్నాం. ఆ భద్రతే విద్యార్థులకు కరువు అయిన తర్వాత మరి ఎట్లా ఇంత దూరం వచ్చి పేద విద్యార్థులు ఈ రాయలసీమ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం ఇది, అనేక కష్టాలకు ఓర్చి పేరెంట్స్ ఇంత ఇంత ఫీజులు కట్టి చేస్తే వీళ్ళ ఏదో భవిష్యత్తు ఉంటుందని చేస్తే వీళ్ళ ప్రాణాలన్నీ హరించుకొని పోతూ ఉంటే ఇది సరైనది కాదు. మేము రేపటి వరకు వెయిట్ చేస్తాం. చేసిన తర్వాత యాజమాన్యం ఏం చే ఏం చెప్తుంది, అదేవిధంగా పోలీస్ అధికారులు దీని మీద ఏం చెప్తారు అని చెప్పేసిన తర్వాత మేము మా విద్యార్థి సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున సిపిఎం పార్టీగా మేము దీని మీద ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీడియా మీడియా ద్వారా ఈ లోకానికి, ప్రజలకు మేము తెలియజేస్తాం.